జయ తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తెలంగాణలో కవులకు, కవిత్వాలకు కొదవలేదు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ముందు నుంచి కూడా ఎందరో కవులు, రచయితలు ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో తీరు. వారిలో అందరికన్నా భిన్నంగా ఉండే కవి అందెశ్రీ. కేవలం విప్లవం మాత్రమే కాదు, పండుగలు, జీవితం, మంచి చెడు, సినిమాలు ఇలా అన్ని విభాగాల్లో అందెశ్రీ చెరగని ముద్ర వేశారు. అసలు పేరు అందె ఎల్లయ్య. నిరుపేద కుటుంబంలో పుట్టి అక్షరాలు నేర్చుకోకుండానే కలం పట్టారు. పశువుల కాపరిగా జీవనం సాగించి తాపి పని కూడా చేశారు. నిజామాబాద్లో తాపి పని నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు స్వామి శంకర మహారాజ్ ఆయన పేరును అందెశ్రీగా మార్చారు. అక్కడి నుండి ఆశుకవిగా అందెశ్రీ ప్రయాణం మొదలైంది. కానీ అంత సాఫీగా మాత్రం సాగలేదు. బతకలేక 1994లో ఆత్మహత్య చేసుకుందామని అనుకున్నారట. అప్పుడే యలమంచి శేఖర సినిమాల్లో పాటలు రాసే అవకాశం కల్పించారని చెప్పారు అందెశ్రీ. విప్లవం సినిమాలు తీసే నారాయణమూర్తి సినిమాల్లో కూడా పాటలు రాశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పటికప్పుడు రాసిన పాట జయ జయ హే తెలంగాణ. ఆదిలాబాద్లో 2003లో నవంబర్ 11వ తేదీన నిర్వహించిన ఒక సభలో మొట్టమొదటిసారిగా జయ జయ హే తెలంగాణ పాటను పాడారు. అప్పట్లో ఈ పాట తెలంగాణ ఉద్యమకారుల నోటి మాటగా మారిపోయింది. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ పాటను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గీతంగా ప్రకటించింది. అందెశ్రీ మరణం కవితా ప్రపంచానికి తీరని లోటని చెప్పాలి. మన మధ్య మనిషిగా అందెశ్రీ లేకపోయినా ఆయన పాట మాత్రం ఎప్పటికీ నిలిచిపోతుంది.
జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేత.